ఇప్పుడు మన తన 10 లీటర్స్ నుంచి 18 లీటర్స్ వరకు కెపాసిటీ గేదెలు ఉన్నాయి. ఇప్పుడు 3,70,000కి ఇచ్చినాం 2.
ఓకే, చెవేళ్ళ దగ్గర. ఓకే, రెండు కలిపి 3,70,000. ఇది బాబర్ జంగల్.
బాబర్ జంగల్ గుజరాత్.
ఓకే, గుజరాత్లో బాబర్ జంగల్ నుంచి వచ్చిన గేదెలు అయితే కంటిన్యూషన్గా 7-7 ఉంటే
Continuation 5-6 months 7 months దాకా కూడా కంటిన్యూషన్ పాలు ఒకటే తీరం ఉంటాయి.
రెండో ఈతలో ఉంది. ఇది హైట్ సైజ్ బాగుంది.
దీని కెపాసిటీ 14 లీటర్స్ కెపాసిటీ ఉంది.
ఇది 14 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది.
ఇప్పుడు దాంతో 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ముర్రానే కదా?
murra జాతి సీజన్లో మనకి బర్రెలు కూడా ఈనేటివి తక్కువ, అంటే ప్రెగ్నెన్సీ గేదెలు ఇంతే కదా ఇప్పుడు, అవి కూడా కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి రేట్ డిమాండ్ ఉంటుంది ఈ సీజన్లో.
murra జాతివి తక్కువ ఉంటాయి నేటి. అవును. ఓకే, మన దగ్గర నుంచి కొనుగోలు చేసిన రైతులు ఎవరన్నా మనం చెప్పిన పాల కన్నా తక్కువ ఏమన్నా చెప్పిరా? ఒక 5 చెప్తే 3 ఇవ్వడం కానీ అట్లా జరిగిందా?
అట్లా.
ఇప్పుడు బన్నీ బ్రీడ్ సంబంధించిన దాంట్లో FAT % స్టార్టింగ్ ఎంత వస్తుంది అందాదా? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రేమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, మనకి ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి అయితే 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడైతే ఈరోజు ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, ఎంత రేట్లో ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇప్పుడు నమస్తే ముసిర్, ఒక్కసారి ఈరోజు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని గేదెలు వచ్చాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి వచ్చాయి?
నమస్తే అన్న. మన కాడ ఇవాళ టోటల్గా 36 గేదెలు ఉన్నాయన్న.
36 గేదెలు ఉన్నాయి.
36 గేదెలు దిగినాయి.
ఓకే,
2 లోడ్లు murra ఉన్నాయి, దాంట్లో ఒక లోడ్ బన్నీ వచ్చింది.
బన్నీ వచ్చింది. మొత్తం అయితే బన్నీ murra రెండు బ్రీడ్లు అయితే మనకు సేల్కి 36 గేదెలు ఉన్నాయి.
2 36 గేదెలు ఉన్నాయి టోటల్.
ఓకే, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఎండాకాలం రేట్ ఎట్లా ఉన్నాయి?
గేదెని క్వాలిటీని బట్టి రేట్ ఉందన్న.
రేట్ ఉందా? స్టార్టింగ్
బర్రె మీద 5,000 to 8,000 వరకు జంప్ అయినాయి రేట్లు,
జంప్ అయినాయి. ఓకే, 5,000 నుంచి 8,000 వరకు పెరిగింది రేటు.
పెరిగింది రేట్లు ఎట్లయినా.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న 36 గేదెల్లో పాల కెపాసిటీ ఎంత ఉన్నాయి?
ఇప్పుడు మన తన 10 లీటర్స్ నుంచి 18 లీటర్స్ వరకు కెపాసిటీ గేదెలు ఉన్నాయి. ఇప్పుడు 18 లీటర్ వరకు ఉన్నాయి.
ఓకే, 10 లీటర్ల నుంచి 18 లీటర్లు. ఓకే, పాల గ్యారంటీ మనం ఇక్కడ చూసుకోవడమేనా?
పాల గ్యాప్ మనం ఇక్కడ చూడాలనుకుంటే ఇక్కడ కూడా చూపిస్తాం, లేకుంటే ఇంటి గ్యారంటీ అంటే ఇంటి గ్యారంటీ కూడా ఇస్తాం మనం 10 రోజుల వరకు
ఓకే, ఇంటికి వెళ్ళాక 10 రోజుల వరకు పాల గ్యారంటీ ఉంది.
పాల గ్యారంటీస్.
ఓకే,
10 బర్రెలు తీసుకుంటే మనం మంచిగా వస్తాడు పాసింగ్కి, మొత్తం పాసింగ్ చూపించి ఇస్తాడు.
చూస్తాడు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ సేల్ అయిపోయినాయా? ఇవన్నీ సేల్ అయిపోయినాయి, రైతు కొనుగోలు చేసిండు.
ఇవన్నీ ఇప్పుడు దాకానే సేల్ అయినాయి.
ఓకే, అంటే ఎట్లా, ఎంత రేట్లు ఎంత పడ్డాయి ఒక్కొక్క 6 గేదెలు?
ఈ 6 గేదెలు సేల్ అయినాయి.
ఓకే, 145 లెక్క.
145 లెక్క సేల్ అయినాయి.
ఓకే, 1,45,000 లెక్క సేల్ అయిపోయిందని చెప్తున్నారు. దీని పాల కెపాసిటీ ఎంత ఉంటుంది ముస్సీర్ అందాదా?
దీని కెపాసిటీ 12 లీటర్స్ ఉంది.
12 లీటర్స్ RR. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ముస్సీర్?
ఇది కూడా ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇప్పుడు దీని 10 లీటర్స్ రెడీ ఉన్నాయి.
10 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ గేదెలన్నీ కూడా మనకి అక్కడ లోడ్కి ఇచ్చినప్పుడు డెలివరీ అయినాయా లేకపోతే ఇప్పుడు వచ్చినాక డెలివరీ అయినాయి?
12-13 లీటర్స్ ఇస్తుంది ఆరామ్స్. లే అక్కడనే డెలివరీ అయినాయి అన్నీ.
ఓకే, అన్నీ కూడా ఒక 1 వీక్ ఉంటాయా?
సిది గారు భైస్ అక్కడనే డెలివరీ అయినాయి అన్నీ.
1 వీక్ 10 డేస్ లోపే ఉంటాయా?
అన్నీ 10 డేస్ 8 డేస్ లోపలనే అన్నీ.
10 డేస్ 8 డేస్ లోపలనే ఉంటాయి. మనకు వారం 10 రోజుల లోపే డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు ఇక్కడ. దీని సైజ్ బాగుంది. ఇది దీని గురించి ఒకసారి చెప్పరా ముస్సిర్? ఇది
ఇది కూడా మనకు వచ్చే సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
రెండో ఈతలో ఉంది. ఇది హైట్ సైజ్ బాగుంది.
దీని కెపాసిటీ 14 లీటర్స్ కెపాసిటీ ఉంది.
ఇది 14 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది.
ఇప్పుడు దాంతో 12 లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ముర్రానే కదా? murra జాతివి.
murra జాతి గేదె.
murra చూసుకోవచ్చు. 6 గేదెలు అయితే రైతు కొనుగోలు చేశారంట. ఇవన్నీ కూడా 1,45,000 అండి. ఒక్కొక్కటి వచ్చేసి నాకు 1,45,000 లెక్క కొనుగోలు చేశారంట. ఇప్పుడైతే పాలు చూసుకుంటున్నారా లేకపోతే ఓన్లీ దారలే చూసుకుంటున్నారు?
దారాలు చూసుకుంటారు.
దారాలు
ఇంతకుముందు మన తన 15 గేదెలు తీసుకుండు ఆయన, అన్నీ పాసింగ్ అయినాయి అన్నీ.
తీసుకున్నాడు. ఓకే, అచ్చా అచ్చా అచ్చా. 15 గేదెలు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుడు 6 తీసుకుండు.
మళ్ళీ ఇప్పుడు 6 తీసుకుంటుండు. అంటే ఇప్పుడు ఎండాకాలం కానీ పాలు తక్కువ పడితే 6 అవసరం ఉంటే 6 తీసుకొని వచ్చిండు.
ఓకే, పాలు దగ్గర. ఓకే, 6 తీసుకొని వచ్చిండు. ఓకే, చూసుకోవచ్చు మొత్తం కూడా అన్ని ఈ 6 గేదెలు అయితే సేల్ అయిపోయింది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ మీద ఉంది ఇప్పుడు.
ఇది కూడా రెండో అయితే దీని అడర్ క్వాలిటీ బాగుంది. పాల కెపాసిటీ ఎంత ఇది?
ఇది మనకు 15 లీటర్స్ ఉంది కానీ మనం ఆయనకు 12 చెప్పి ఇచ్చినాం.
15 లీటర్స్ ఉంది. ఓకే, 12. ఇప్పుడు అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని 12 చెప్పిస్తారా?
అన్నీ మనం 12 చెప్పి ఇస్తున్నాం ఇప్పుడు.
ఓకే,
15, 16 ఉన్నాయి కానీ మనం 12 చెప్పి ఇస్తున్నాం.
మనమే 12 చెప్పిస్తున్నాం.
దీన్ని కూడా ఇప్పుడు 14 లీటర్స్ రెడీ ఉన్నాయి.
14 లీటర్స్ రెడీ ఉన్నాయి దీని దగ్గర. ఓకే, చూసుకోవచ్చు అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే రైతు కొనుగోలు చేశారు. రైతు కూడా అక్కడే ఉన్నారు. మొత్తం కూడా 1,45,000 లెక్క అన్నీ కూడా సేల్ అయిపోయినాయండి మొత్తం కూడా. ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నది మున్సీర్? ఇంకా రైతులు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు
ఇప్పుడు మనకి గేదెని బట్టి రేట్ అన్న.
గేదెని బట్టే రేటు.
ఇప్పుడు మనకి స్టార్టింగ్ నార్మల్ బర్లు కూడా వస్తాయి మనకి, మీడియం లోకల్ బర్లు కూడా కావాలంటే అవి కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించేస్తాం.
ఓకే
చిన్న రైతులకి
ఓకే, లోకల్ బర్రెలు కూడా మన ఫామ్లో ఉంటాయి, తెప్పిస్తారు.
మనం తెప్పిస్తాం ఎవరికైనా కావాలంటే, అవి కూడా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
మన దేశం బర్లు haryana గుజరాత్ బర్లు అంటే మనకి 120 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
1,20,000 నుంచి స్టార్టింగ్.
1,20,000 నుంచి 1,80,000 1,90,000 వరకు కూడా గేదెలు ఉన్నాయి మన తాన.
ఓకే, ఇప్పుడు ఎండాకాలం గేదెలు రేట్లు పెరగడానికి కారణం ఏంటి అసలు?
ఇప్పుడు ఎండాకాలంలో మనకి రేట్ అంటే ఇప్పుడు పాల డిమాండ్ ఇంక్రీజ్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి మనకి అన్ని దాంట్లో పాలది ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుంది వల్ల మనకి గేదెల రేట్లో కూడా ఇంక్రీజ్ అని వస్తుంది, ఇంక్రీజ్ వస్తుంది.
ఓకే, ఇంక్రీజ్ ఉంటుంది. ఓకే, దానివల్ల గేదెల రేట్
ప్లస్ ఇప్పుడు ఈ సీజన్లో మనకి బర్రెలు కూడా ఈనేటివి తక్కువ, అంటే ప్రెగ్నెన్సీ గేదెలు ఇంతే కదా ఇప్పుడు, అవి కూడా కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి రేట్ డిమాండ్ ఉంటుంది ఈ సీజన్లో.
తక్కువ ఉంటాయి నేటి. అవును. ఓకే,
ఏ దాంట్లో అయినా గేదె సూడి గేదె అయినా పాడి గేదె అయినా ఏ దాంట్లో కూడా డిమాండ్ ఉంటుంది ఇప్పుడు.
డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు సూడియాటికి కూడా డిమాండ్ ఉంటుందా?
సూడి దాన్ని కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నియర్లీ 8 months 9 months అంటే మళ్ళీ ఇంతది 1 month 2 monthsలో ఈనేటట్లా, మళ్ళీ లేకుంటే ఒక 5 months తీసుకున్నా మళ్ళీ వచ్చే సీజన్లో ఈనేటట్లా డిమాండ్ ఉండదు ఇప్పుడు గేదెలకు.
ఓకే ఓకే, డిమాండ్. ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మొత్తం కూడా 36 గేదెలు అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. ఇక్కడ పాలు అయితే తీస్తున్నారు, చూసుకోవచ్చు మీరు. అన్నిటికీ దూడలు ఉన్నాయా ముసిరి?
అన్నిటికీ సేఫ్ ఉన్నాయి నా డూడల్.
అన్నిటికీ సేఫ్ ఉన్నాయి.
టోటల్ 36 గేదెలలో నిన్న ఒక అది బన్నీ లోడ్ ఉంది, ఆ బన్నీ లోడ్లో 4-5 ప్రెగ్నెన్సీ ఉన్నాయి, మిగతా అన్ని దుడ్డలు ఉన్నాయి, ఒక దుడ్డ కూడా చనిపోలేదు, అన్ని దుడ్డలు ఉన్నాయి.
బన్నీలు కూడా. ఓకే, అన్ని దూడలు సేఫ్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఈ ఎండాకాలం ఈ గేదెలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎట్లా ఉంటాయి? అంటే సేమ్ మనకు వర్షాకాలం అంటే ఓకే, ఎండాకాలం బాగా ఎండ ఉంటుంది కదా, తట్టుకోవాలంటే.
ఇప్పుడు ఎండాకాలంలో అంటే మనం టైం టు టైం మంచిగా మెయింటెనెన్స్ ఇవ్వాలి.
ఓకే
నీళ్ళు మనం తాపియాలి, మంచిగా నీళ్ళు కూడా తాకిపిస్తాం కదా. ఇప్పుడు మనం ఎట్లా ఎక్కువ తాగుతాం ఎండాకాలంలో, వాళ్ళకి కూడా కొంచెం ఒక టైం ఇంక్రీజ్ చేయాలి, మంచిగా నీళ్ళు తాగిపియాలి, నీడ షెడ్లో ఉండాలి వాళ్ళకి.
ఓకే,
మనకి ఇప్పుడు కొత్త అది వస్తున్నాయి మీద షెడ్లలో మనం మీద పైప్ లైన్లో వేసుకోవచ్చు, స్ప్రింకిల్స్ టైప్ ఉంటుంది కదా అది.
షెడ్ స్ప్రింకిల్స్
అది వేసుకున్నా మనకి బర్రెలకి ఆఫ్టర్నూన్ టైంలో వేసినా బర్రెలకు కూల్ ఉంటుంది, బర్రెల బాడీ వామ్ కాకుండా ఉంటుంది.
చల్లగా ఉంటుంది కొంచెం. ఓకే,
దానివల్ల మనకి ఏమవుతుంది అంటే బర్రె ఎండ వల్ల పాలు తగ్గవు, బర్రె బాడీ కూల్ ఉన్నా బర్రె పాలకి మంచిగానే అదే లెక్కల పాలు ఇస్తుంది.
తగ్గవు. ఓకే, పాలిస్తుంది. ఓకే,
లేకుంటే ఎండ తగిలితే బర్రె పాలు తక్కువ ఇస్తుంది ఇక కొంచెం, దానివల్ల ఏం కాదు మనకి, కొంచెం సేఫ్గా చూసుకోవాలి.
అవును. ఓకే, ఇప్పుడు ఈ దానా సేమ్ వాడాలా, ఇంకేమన్నా మనం ఎక్స్ట్రా ఏమన్నా వేయాలా? ఎండాకాలం సేమ్ వేసి సరిపోద్ది, సేమ్ వేసుకుంటే మంచిపోతుంది.
ఎండ సేమే వేసుకుంటే మంచిదన్న.
ఓకే,
ఇప్పుడు మనం ఎండాకాలం అయినా ఏ సీజన్ అయినా సేమ్ వేస్తున్నాం, అదే సేమ్ వేసుకుంటే మంచిది.
సేమ్ వేసు. ఓకే,
కానీ ఇప్పుడు ఏంటంటే బర్రె మనకి ఎండ వల్ల అంత కొంచెం పాలు తగ్గుతాయి ఊర్ల సైడ్, అక్కడ ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ తగ్గుతాయి.
అవును,
కానీ మన సిటీ సైడ్ షెడ్స్ ఉంటాయి, అవి అన్నీ ఉంటాయి. కానీ మనం జాగ్రత్తగా అన్నీ చూసుకుంటే ఏం పాలు తగ్గవు, కొంచెం లీటర్ అక్కడిక్కడ ఫరక్ వస్తుంది కానీ ఎక్కువ తగ్గవు పాలు.
తగ్గ. ఓకే ఓకే,
డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సేల్స్ ఎక్కువ ఉంటాయి ఈ సీజన్లో.
సేల్స్. ఓకే, ఇప్పుడు బన్నీ వచ్చిన అన్నారుగా, అవి చూపిస్తారు ఒకసారి.
బన్నీ లోపల ఉండే చూపేసి
ఓకే, బన్నీ దాంట్లో పాల కెపాసిటీ ఎంత ఉన్నాయి, రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి?
బన్నీ దాంట్లో ఇప్పుడు మనకి 12 లీటర్స్ నుంచి 16 లీటర్స్ వరకు ఉన్నాయి.
ఓకే, 12 నుంచి 16 లీటర్లు ఇవన్నీ సోల్డ్ అవుట్ అయింది.
ఒకటి ఉండే 18 లీటర్స్ది, అది సోల్డ్ అవుట్ అయింది. అది 4-4 ఇస్తుంది.
ఓకే, 4 4 జున్ను పాలు ఉన్నాయి దీనికి.
దాని మిల్కింగ్ కెపాసిటీ 7-7 ఉంది, 14 లీటర్స్ మీద ఉంది.
ఓకే ఓకే, ఇప్పుడు బన్నీ బ్రీడ్ సంబంధించిన దాంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ స్టార్టింగ్ ఎంత వస్తుంది అందాదా
బన్నీ దాంట్లో మనకు ఫ్యాట్ పర్సంటేజ్ మనకు వస్తుంది అన్న 6.5 స్టార్టింగ్లో 6, 6.5 వస్తుంది.
స్టార్టింగ్లో? ఓకే,
మరి అదే మనకు కొన్ని నెలస్ అయిన తర్వాత 7, 7.5, 8 లోపల వస్తుంది.
7. ఓకే, సో లాస్ట్కి ఒక 3-4 మంత్స్ అయినాక 7, 8 8 వస్తుందా?
8 వస్తుంది బన్నీలో, ముర్రాలో 8 వస్తుంది.
8 వస్తుంది, ఇంక్రీజ్ వస్తుంది.
జాఫ్రీలో కొంచెం ఇంక్రీజ్ అయ్యి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి సేల్కే ఉన్నాయి కదా టోటల్గా, అన్నీ సేల్కే ఉన్నాయి.
అన్ని సేల్కి ఉన్నాయి టోటల్.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు
దాంట్లో ఇప్పుడు 9 గేదెలు అమ్మినాయి టోటల్లో. ఇప్పుడు పొద్దుగాలు దిగినాయి, ఇప్పుడు అమ్మినాయి టోటల్గా.
9 మొత్తం. ఓకే, murra అయితేంది, బన్నీ అయితేందా?
ఇది జాఫరాబాదీలో దులి, అది కాటియావాడి
ఓకే, ఇది డెలివరీ అయిందా? ఇది కాలేదా?
కాలేదు, అది ఇంకా 6 డేస్ టైం తీసుకుంటుంది.
కాలేదు, టైం ఉంది. ఓకే, ఎంత డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది 6-6 అయితే గట్టిగా ఇస్తుంది అన్న.
6 6 అయిందా? ఇది ఎన్ని నెలల వరకు ఇస్తుంది అందాదా? ఇప్పుడు 6 6 అని ఎన్ని నెలల వరకు ఇస్తాయి కంటిన్యూషన్గా?
ఇది కంటిన్యూషన్గా మనకు పెట్టుకుంటే మంచిగా ఫీడింగ్ ఉంటే మంచిగా ఉంటే మనకు ఆరామ్సే 7 మంత్స్ 6 మంత్స్ దాకా అయితే తగ్గాయి.
ఓకే, 7-6 మంత్స్
దాని తర్వాత మనం ఏమైనా వెదర్ చేంజెస్ లేకుంటే ప్రెగ్నెన్సీలో మనం ప్రెగ్నెంట్ చేపిస్తే తగ్గుతాయి, జ్వరం వస్తే అట్లా తగ్గుతాయి, కానీ దాని తప్ప తగ్గవు.
తగ్గుతాయి. ఓకే, తగ్గ. ఓకే,
ఈ ముర్రాల కొంచెం ఏంటంటే జ్వరం వస్తే జల్దీ దిగిపోతాయి పాలకి. కానీ ఈ బన్నీ బ్రీడ్లో మనకి అంతగానం తేడా రాదన్న.
తేడా రాదు. ఓకే,
బన్నీలో ఇంకొకటి బాబర్ జంగల్ బర్రెలు వస్తాయి భుజ. ఆ జంగల్ బర్రెలు మనకి ఇవాళ మనం 7-7 వింటున్నామంటే కంటిన్యూస్ అదే ఉంటుంది 6-7 మంత్స్ దాకా కూడా.
ఓకే, ఇది బాబర్ జంగల్.
బాబర్ జంగల్ గుజరాత్
ఓకే, గుజరాత్లో బాబర్ జంగల్ నుంచి వచ్చిన గేదెలు అయితే కంటిన్యూషన్గా 7 7 ఉంటే
continuation 5-6 months 7 months దాకా కూడా కంటిన్యూషన్ పాలు ఒకటే తీరం ఉంటాయి.
ఓకే.
మనం ఇప్పుడు కౌంటర్లో మనకి టోటల్గా 80 బఫెలోస్ ఉన్నాయి కౌంటర్ సేల్, అవి అన్ని పాలు ఇవి కూడా అక్కడనే పోతాయి.
ఓకే,
ఆ 80 బఫెలోస్ కూడా మనకి అన్ని బాబరే బన్నీ గేదెలే ఇస్తాం మనం.
బాబర్ జంగల్. ఓకే, అంటే బాబర్ జంగల్ అంటే అది డిస్టికా లేకపోతే అది ఒక ప్లేస్?
ప్లేస్ అది గుజరాత్లో ఒక ప్లేస్ అది.
ప్లేస్ అది. ప్లేస్ అది. ఓకే, అక్కడి నుంచి వచ్చిన గేదెలు అయితే పాలు అయితే కంటిన్యూషన్గా
పాల కంటిన్యూస్ ఉంటుంది, మెయింటెనెన్స్ అంత ఉండదు, ప్రెగ్నెన్సీ కూడా అయితే బర్రెలు చూడడానికి మంచి సైజు ఉంటాయి, రింగ్ ఉంటాయి, అన్నీ ఓకే ఉంటుంది ఆ జాతిలో.
ఓకే
కానీ ఏంటంటే లాంగ్ టైం ఇస్తాయి, మంచిగా ఇస్తాయి.
మంచిగా ఇస్తాం. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాటికి మనం ఏమైనా సపరేట్గా దానా ఏమైనా వేయాలా? జంగల్ నుంచి వచ్చిన వాటికి ఏమైనా?
అట్లా ఏముండదు అన్న.
ఏముండదు,
ఫస్ట్ వచ్చిన తర్వాత మనం ఏం డైరెక్ట్ దానా వేయొద్దు, ఫస్ట్ డ్రై వేసుకోవాలి.
వేయొద్దు. ఓకే,
డ్రై కుట్టి డ్రై మనకి దానా సుక్క సుక్క డ్రై వేయాలి.
ఓకే ఓకే,
మెల్లగా అది అలవాటు అయిపోయింది, నీళ్ళు తాగి అలవాటు అయిపోతే మెల్లమెల్లగా దానాకి కూడా అలవాటు అయిపోతాయి 2-3 రోజుల.
అచ్చా అచ్చా. అప్పుడు దాన్ని బట్టి మనం పాలు తీసుకుని అది కూడా FAT % మంచిగా ఉంటుందా అలా కూడా?
దేంట్లో దాంట్లో FAT % ఇప్పుడు 7.5-8 నడుస్తుంది 2 మంత్స్ తర్వాత.
అలా బాబర్ జంగల్ నుంచి వచ్చిన దాంట్లో కూడా 2 మంత్స్ తర్వాత. ఓకే, అయితే FAT % జాఫరాబాద్ తర్వాత నెక్స్ట్ బన్నీ ఇక
జాఫరాబాదీలో కూడా ఫస్ట్ జాఫరాబాదీ, దాని తర్వాత బన్నీ murra రెండు కూడా వస్తాయి.
ఫస్ట్ జాఫరాబాద్ murra. ఓకే, రెండిట్లో కూడా FAT % మంచిగా ఉంటుందని చెప్పి.
FAT % మంచిగా వస్తాయి.
ఓకే
తినిపించడం దాంట్లో ఉంటుంది అన్న, పాలు మనం పిండడం అని కాదు, ఎట్లా మంచిగా తినిపిస్తే అంత మంచిగా పాలు ఇస్తాయి. ఇప్పుడు మనము 20 లీటర్ ఇస్తుంది, 24 లీటర్ ఇస్తుంది అని కాదు.
ఓకే
ఇప్పుడు దానికి అంటే కెపాసిటీ ఎంత ఉంది, దాని గుణాలు ఎన్ని ఉన్నాయి, 15 ఇస్తుందా 14 ఇస్తుందా, దాని గుణాలు బట్టి అది ఇస్తుంది, ఎట్లయినా ఇస్తుంది మంచిగా ఫీడింగ్ చేపిస్తే. ఇప్పుడు మనం తినిపిస్తున్నాం తినిపిస్తున్నాం అంటే కాదు, ఒక లెక్క ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఈ టైంకి ఇదే వేసుకోవాలి, ఈ టైంకి ఇదే వేసుకోవాలంటే ఒక రొటీన్ మెయింటైన్ చేస్తే మంచి పాలకు దిగుతుంది టైం టు టైం.
ఓకే
మనం ఒక టైంకి ఇది తినిపించినాం, మళ్ళీ ఇంకొక టైంకి అదే తినిపించినాం, మళ్ళీ రేపు నెక్స్ట్ డే మార్చినాం, దానికంటే కొంచెం తేడా వస్తుంది. లే ఒకటే కంటిన్యూ చేసినాం అనుకోండి వర్క్, ఒకటే సేమ్ త్రూగా పాలు మనకి మంచిగా వస్తాయి. లెక్కతోని మనం 7-7 అనుకుంటే 7-7 వస్తాయి.
ఓకే. ఇప్పుడు డెలివరీ అయినాక 3 మంత్స్కి మళ్ళీ మనం కట్టేయాలా?
3 మంత్స్ లోపల కూడా కట్టించవచ్చు, 3 మంత్స్ తర్వాత కూడా కట్టించవచ్చు.
కొంచెం కట్టేయచ్చు.
కానీ 3 మంత్స్ లోపల కట్టించుకుంటే మనకి పాలు కూడా అంత జల్దీ తగ్గవు, ప్లస్ ప్రెగ్నెన్సీ కూడా జల్దీ నిలిచిపోతుంది.
మళ్ళీ అప్పటి నుంచి మనకి ఒక 5 నెలలు మళ్ళీ పాలిస్తాయా? 5-6 నెలలు.
5 నెలలు 6 నెలలు కూడా క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మా రైతు ఎట్లాంటి క్వాలిటీ తీసుకుంటాడు ఆ క్వాలిటీని బట్టి ఉంటుంది. మన కాడైతే మనం లాంగ్ టైంలో వస్తాయి కదా బర్రెలు, అవి ఎట్లయినా ఇస్తాయి.
ఓకే
అవి బయటది మనం చెప్పలేము సార్.
ఓకే. ఇప్పుడు మన దగ్గర తీసుకున్న రైతులకి 11-10 రోజులు గ్యారంటీ ఇస్తున్నారు కదా?
10 రోజు మనం గ్యారంటీ ఇస్తున్నాం సార్.
10 రోజులు అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
మొన్న ఒక ఆయన తీసుకుని 30 గేదెలు తీసుకోండి సిద్దిపేట. ఆయన 30 గేదెలలో ఆయనకి 6 గేదెలు, 6 గేదెలు, 5 గేదెలు పాలు కొంచెం తక్కువ ఇస్తుండే.
ఓకే
మనం మంచిగా పంపించినాము, ఓ 2 డేస్ అవుతుంది, నియర్లీ సెట్ చేసేసిండాడు. ఇంకా 2 డేస్లో అక్కడ నుంచి రిటర్న్ అవుతాడు. ఇప్పుడు అన్నీ ఓకే పంపించేసినాం.
ఓకే, అట్లా సెట్ చేయడానికి కూడా మీ మనిషిని పంపిస్తుంటారు, పంపించేసారు.
ఆయన చెప్పిండు కొంచెం మనం బిజీ ఉండే ఇక్కడ మనిషి, 2 డేస్లో వెళ్ళిపోయిండు, మొత్తం సెట్ చేసేసిండు ఆయన.
ఓకే ఓకే. ఇప్పుడు మన దగ్గర జాఫరాబాద్ ఎప్పుడు వస్తున్నాయి మన ఫామ్కి?
జాఫరాబాద్ వచ్చే వీక్లో వస్తున్నాయి.
వచ్చే వీక్లో. ఓకే
ఇప్పుడు పొద్దుగాల దిగిన దాంట్లో 9 అమ్మినాయి, సాయంత్రం కల్లా ఇంకా 9 అమ్ముతాయి, రేపటి కల్లా క్లోజు.
ఓకే ఓకే.
బర్రెలే ఉంటలేవు, బర్రెలు అమ్మిపోతున్నాయి ఎప్పుడు.
రైతులు అయితే కంటిన్యూషన్గా మన ఫామ్కి వస్తారు, తీసుకొని పోతున్నారు.
వస్తా రైతులు మనకు చాలా పాత పని ఉంది కదా సార్ మనది, దానివల్ల మనకి చాలా కస్టమర్స్ ఉన్నారు మన వాళ్ళు మనకి. దానివల్ల మనం బర్రెలు రాగానే అమ్మిపోతున్నాయి మనకి.
ఓకే.
నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంటే మాట మీద వెళ్ళిపోతున్నాయి.
ఓకే, ఇప్పుడు మన దగ్గర నుంచి కొనుగోలు చేసిన రైతులు ఎవరన్నా మనం చెప్పిన పాల కన్నా తక్కువ ఏమన్నా చెప్పిరా? ఒక 5 చెప్తే 3 ఇవ్వడం కానీ అట్లా జరిగిందా?
అట్లా అట్లా ఏం లేదు.
అట్లేం లేదు, మనం చెప్పిన అయితే.
మనము 12 చెప్పినా 14 చెప్పినా మనం 10 గ్యారంటీ ఇస్తున్నాం. ఆ 10కైనా ఏమైనా తక్కువ ఇస్తే మనం దానికి ఏముందో సొల్యూషన్ చేసేస్తున్నాం.
ఓకే ఓకే.
అట్లా తక్కువ వేయడం అంటే ఏమైనా ప్రాబ్లం ఉంటేనే తక్కువ ఇస్తుంది, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ మనం తీస్తున్నాం.
ఈ దానా వేసుకోవడం అన్నీ కూడా చెప్తురా మీరు? అన్ని సలహాలు గిట్ల ఇస్తురా?
అన్నీ మనం కొత్త వాళ్ళు దిగిన వాళ్ళకి చెప్పాల్సిందే, పాత వాళ్ళకి అన్ని ఎక్స్పీరియన్స్ ఉంటుంది,
అవును, తెలుస్తుంది వాళ్ళకి ఆల్రెడీ. కొత్త వాళ్ళకైతే చెప్పి పంపిస్తారు.
చెప్పి పంపిస్తున్నాం.
ఓకే, ఒకటి murra ఒకటి బన్నీ అయితే సేల్ అయిపోయినాయి. ఈ రెండు ఈయన తీసుకున్నాడు.
సేల్ ఆయన తీసుకుని రెండు చివరిలో 3,70,000కి ఇచ్చినాం 2.
ఓకే, చెవేళ్ళ దగ్గర. ఓకే, రెండు కలిపి 3,70,000. ఓకే, ఇది కూడా ఎన్ని లీటర్లు బన్నీ?
ఇది మనము 18 లీటర్స్ చెప్పిండు అక్కడ రైతు, కానీ ఆయనకి మనం 16 లీటర్సే చెప్పించినాం.
ఓకే, ఇది 18 లీటర్లు చెప్పినా కూడా మనం 16 లీటర్లే చెప్పినాం. ఓకే, ఇది murra కూడా మనకి ఎన్ని 15 లీటర్లు పాలు ఇచ్చేది.
15 లీటర్ మనం చెప్పించినాం. ఇది
ఓకే, ఈ రెండు కూడా రెండింటికి దూడలు ఉన్నాయా?
ఒకదానికి దుడ ఉంది, అది సూడిది,
ఓకే, ఇది డెలివరీ కాలేదు ఇంకా, అది బన్నీ ఇంకా డెలివరీ కాదు.
అది డెలివరీ కాలే, ఇంకా 10 డేస్ టైం తీసుకుంటుంది.
అచ్చా, ఓకే ఓకే. ఈ రెండు అయితే 3,70,000కి సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయినాయి.
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మొత్తం కూడా మనకి బన్నీ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే 36 అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. దీని బాడీ స్ట్రక్చర్ బాగుంది, దీని హైట్ సైజు కూడా మంచిగా ఉంది. ఇది మన కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా మనది?
9392532685.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా రెస్పాన్స్ అవుతారు.
ఎనీ టైం ఉంటుంది.
నెక్స్ట్ కమింగ్స్ లోడ్స్ ఏమైనా ఉన్నాయా దగ్గర దగ్గర 2-3 రోజులలో దిగేవి?
ఇప్పుడు రేపు కాకుండా ఎల్లుండే దిగుతున్నాయి, ఒక 2 లోడ్స్ దిగుతున్నాయి.
దిగుతుంది. ఏంటిది murra బన్నీయా?
murra బన్నీ దిగుతుంది.
ఓకే, రెండు
జాఫ్రీ వచ్చే లోడ్ మనకి నెక్స్ట్ వీక్లో వస్తుంది, జాఫరాబాద్ వస్తుంది.
నెక్స్ట్ వీక్లో జాఫ్రీ వస్తుంది. కానీ ఈ 2 డేస్లో అయితే మనకి murra బన్నీ మళ్ళీ ఒక లోడ్ దిగుతుంది, 2 లోడ్.
murra బన్నీ ఒక లోడ్ దిగుతుంది.
ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.